सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. దారిన పోయేటటువంటి కర్మను మనకు తగిల్చుకోవడంలో హిందువులు ఎప్పుడూ ముందు ఉంటారు. చాలా సంస్కృతులు, చాలా పండుగలు మనకు సంబంధం ఉండవు. కానీ తగుదునమ్మా నీవేవో మన పండుగలే అన్నట్లుగా తెలిసి తెలియకుండా వెళ్ళి ఆచరించేసుకుంటూ ఉంటారు. పైగా నిజంగా ఆ పండుగ ఏ మతానికి చెందిందో ఆ మతం వాళ్ళకంటే కూడా హిందువులే ముఖ్యంగా వెళ్ళిపోయి వాళ్ళకంటే ఎక్కువగా వీళ్ళు అక్కడ తందానాలు ఆడుతూ ఉంటారు. చాలా ఆశ్చర్యకరం. ఇది పూర్తి స్థాయిలో అజ్ఞానం తప్ప వేరే ఏమీ కాదు. ఏ పండుగ అయినా కూడా మన సంస్కృతికి సంబంధించినదా కాదా అని తప్పక తెలుసుకోవాలి హిందువులు. మనకు సంబంధించినటువంటి పండుగను తప్పక ఆచరించుకోవాలి. మనకు సంబంధం లేనటువంటి వాటిని మనం ఆచరించకుండా ఉంటే చాలు. వాటిని తిట్టమని కాదు ఉద్దేశం. ఆయా మతస్థులు ఆయా మతస్థుల పండుగలు చేసుకుంటూ ఉంటారుగాక. కానీ మనకు సంబంధం లేని, మన హిందూ ధర్మానికి సంబంధం లేని పండుగలు మనం ఎందుకు చేసుకోవాలి? హిందువులు ఎందుకు ఈ యొక్క జాడ్యానికి లోనవుతూ ఉన్నారు అనంటే కనుక మన సంస్కృతికి సంబంధించినటువంటి సరైన అవగాహన చాలా ప్రాంతాల్లో లేకపోవడమే దీనికి కారణం. రేపు అనగా జూలై పదిహేడవ తేదీ peerlapanduga అని చాలా చోట్ల చేస్తూ ఉంటారు. peerlapanduga అనేది ముస్లిం మతానికి చెందినటువంటిది, ఇస్లాం మతానికి చెందినటువంటిది. వాళ్ళలో కూడా మళ్ళీ అభిప్రాయ భేదాలున్నాయి, విభేదాలున్నాయి. సున్నీ వర్గం వారెవరూ కూడా చేసుకోరు, షియా వర్గం ముస్లింలు మాత్రమే చేసుకుంటారు peerlapanduga. పైగా సున్నీ వర్గం వారు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటారు కూడా. ముస్లింలలోనే ఒక తెగ అయినటువంటి సున్నీ వర్గం వారే చేసుకోరు ఈ peerlapanduga. కానీ హిందువులు మాత్రం తగుదునమ్మా అని తల కంటించుకోవడం ఏమిటో అర్థం కావటం లేదు. పీరు అనే పదానికి అర్థం గురువు అని, ఆధ్యాత్మిక గురువు అని. ఇది సూఫీ సాంప్రదాయంలో ఉంటుంది. ఆ విధంగా మహమ్మద్ ప్రవక్త యొక్క మనుమళ్ళు వీరోచితంగా పోరాడి మరణించారు. ఆ మతానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఉత్సవంగా చేసుకుంటారు. ఆ విధంగా వాళ్ళల్లో కూడా సగం మంది గురువులుగా అంగీకరించరు. హిందూ ధర్మానికి మాత్రం ఏమాత్రమూ సంబంధం లేనటువంటి వ్యక్తులు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వేరే మతం, వేరే దేశం నుండి వచ్చింది, వేరే మతానికి గురువులు, వాళ్ళ మత యుద్ధం, వాళ్ళు పోరాడుకున్నారు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నారు, మరణించారు, వాళ్ళు సంతాపదినాలు చేసుకుంటారు. మనకేమిటి సంబంధం చెప్పండి? పైగా ఈ peerlapanduga చేసుకునేటటువంటి ముస్లింలను నామమాత్రపు ముస్లింలు అని ఛాందసవాద ముస్లింలు తిడుతూ ఉంటారు.
కావున ముస్లింలలోనే ఈ పండుగ పైన ఏకాభిప్రాయం లేదు. ఇస్లాం మత ప్రవక్త అయినటువంటి మహమ్మద్ ప్రవక్త మనుమళ్ళు ఇద్దరు, హజరత్ హుస్సేన్, హజరత్ హసన్ అనేటటువంటి మహమ్మద్ ప్రవక్త మనుమళ్ళు యుద్ధంలో పోరాడుతూ శత్రువుల చేతిలో మరణించినటువంటి రోజు. ఆ విధంగా పది రోజుల పాటు వాళ్ళ యొక్క వీరోచిత పోరాటానికి, వాళ్ళ యొక్క ప్రాణత్యాగానికి సంతాపంగా చేసుకునేటటువంటి సంతాప దినాలివి. పది రోజుల పాటు సంతాప దినాలు చేస్తారు. చేసి చిట్ట చివరి రోజు వాళ్ళిద్దరి శరీరాలు, అంటే వాళ్ళిద్దరినీ కూడా శత్రువులు చంపినప్పుడు ఏం చేశారంటే తలలు నరికేశారు. నరికేసి శూలం లాంటి ఆయుధాలు ఉంటాయి చూసారా, వాటికి గుచ్చి వికటాట్టహాసం చేస్తూ సంతోషంగా ఆ యొక్క తలల్ని ఊరేగించారు. నాటి రోజుల్లో అంతటి కర్కశత్వంతో ఉంటూ ఉండేవారు. దాన్ని గుర్తు చేసుకుంటూ, వాళ్ళ యొక్క వీరోచిత పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ, అదే విధంగా వాళ్ళ యొక్క శరీరాల్ని ఊరేగించుకుంటూ, కొంతమంది శరీరంలో కూడా గుచ్చుకుని అక్కడ పెడితే అక్కడ గాయాలు చేసుకుంటూ, రక్తాలు చిందిస్తూ ఒక రకమైనటువంటి సంతాప దినాలు చేసుకుంటూ ఉంటారు. అందులో చివరి రోజే ఈ యొక్క peerlapanduga. అన్ని గ్రామాల్లో కూడా చాలామంది ఆ తెగకు చెందినటువంటి షియా ముస్లింలు ఏం చేస్తారంటే ఆ విధంగా వాళ్ళిద్దరూ మహమ్మదు ప్రవక్త మనుమళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ ప్రతిరూపాలుగా పీర్లు తయారు చేసుకుంటారు. పీర్లు తయారు చేసుకుని వాటిని ఊరేగించుకుంటూ ఉంటారు, వాళ్ళ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ కథలు గానం చేసుకుంటూ ఉంటారు, వింటూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటారు, ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. అదంతా కూడా ఆ కథ చాలా ఉంటుంది. అందులో కొన్ని విధి విధానాలు ఉంటాయి. ఈ విధి విధానాలు ఏ విధంగా చేసుకోవడమే ఇస్లాంలో కొన్ని వర్గాలు ఒప్పుకోవు. కానీ హిందువులకి ఎందుకండి ఈ peerlapanduga? డ్యాన్సులు కడుతూ ఉంటారు, రక్తం కారేట్టుగా కోసుకుంటూ ఉంటారు, గుండెలపైన బాదుకుంటూ ఉంటారు, కొరడాలతో కొట్టుకుంటూ ఉంటారు, నిప్పుల గుండంలో నడుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇస్లాం కూడా అంగీకరించనటువంటి ఆచారాలు. ఇస్లాం అంగీకరించదు, మన గ్రామ దేవతల పండుగల్లో మనవాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నిజానికి ఇది ఇస్లాంలో కూడా పండుగ కాదు, సంతాప దినం. సంతాప దినంలో మనవాళ్ళు వెళ్ళి మన సంస్కృతి కానటువంటి సంస్కృతిని పట్టుకోవడం ఏమిటి, మన వాళ్ళు కాని వాళ్ళ గురించి గుండెలు బాదుకోవడం ఏమిటి, ఎంత విడ్డూరమో చూడండి. హిందువులు ఏ విధంగా అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నారో చూడండి. పోనీ భారతదేశంలో పోరాడి మరణించినటువంటి స్వాతంత్ర సమర యోధులు అనుకోండి, హిందువులు కూడా అందులో పాలు పంచుకున్నా కూడా, హిందువులు కూడా సంతాప దినాలు ఆచరించుకున్నా కూడా మనం ఆహ్వానించవచ్చు. మన దేశంలో జరగని యుద్ధం, అరేబియాలో ఎక్కడో జరిగినటువంటి యుద్ధం, ఒకే మతానికి చెందినటువంటి రెండు వర్గాల మధ్య జరిగినటువంటి మత యుద్ధం అది. ఆ మత యుద్ధంలో పోరాడారు, శత్రువుల చేతిలో మరణించారు. ఆ దేశంలో చేసుకోవాలి, లేదా ఈ దేశానికి వచ్చినటువంటి ఆ యొక్క మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకోవచ్చుగాక. కానీ మనకెందుకు? కావున పీర్ల పండుగకు మనకు ఎలాంటి సంబంధం లేదు అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. తెలంగాణ పూర్తిగా నిజాం రాజుల పాలనలో ఉన్నప్పుడు హిందువుల్ని క్రైస్తవుల్ని కూడా ఇస్లాంలోకి లాగడం కోసం మొత్తం ప్రజలందరూ కూడా peerlapanduga చేసుకోవాలి అని నిజాం ఆదేశించాడు.
అందువల్ల అక్కడ అందరూ కూడా ఆచరించుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లోనే హిందువుల ఆడవాళ్లను బట్టలు లేకుండా బ్రతుకమ్మలు ఆడించినటువంటి సందర్భం కూడా మనకు ఉన్నది. దాన్ని మనం మర్చిపోయాం, వాటిని అంతటినీ కూడా మర్చిపోయాము. మనకి అక్కర్లేనటువంటి పీర్ల పండుగను మనం నెత్తికి రుద్దుకుంటూ ఉన్నాం. కావున వాళ్ళిద్దరూ కూడా మరణించినటువంటి రోజున వాళ్ల ప్రాణత్యాగానికి గుర్తుగా ముస్లింలలో షియా వర్గం మాత్రమే చేసుకునేటటువంటి పీర్ల పండుగ మనకు అవసరం లేదు. ఏ విధంగా అయితే మనకు సంబంధం లేకుండా కూడా దర్గాలకు వెళుతూ ఉన్నామో, మనం శ్మశానానికి వెళ్ళామనుకోండి, ఇళ్లల్లో కన్న తండ్రికి కర్మ చేసి వచ్చినటువంటి కొడుకే స్నానం చేస్తాడు. కానీ దర్గాలకు వెళ్ళి వచ్చి మనం ఏదో దేవాలయానికి వెళ్ళి వచ్చినట్లుగా భావిస్తూ ఉంటాం. దర్గాలకు వెళ్ళి రావడం అంటే శ్మశానానికి వెళ్ళి రావడమే, మనకు సంబంధం లేదు. ఆ దర్గాలో సమాధి అయినటువంటి వాళ్ళ శిష్యులో, వాళ్ళ సంతానమో, వాళ్ళ వంశస్థులో వెళ్ళి దండం పెట్టుకుని వస్తే వస్తారు, మనకెందుకు? ఆ విధంగా దర్గాలకు వెళ్ళడం కూడా పూర్తిగా హిందూ ధర్మానికి విరుద్ధం అని గుర్తుంచుకోవాలి. దర్గాకు వెళ్ళి వస్తే స్నానం చేయాలి కట్టుబట్టలతో, అప్పటి వరకు మైలపడే ఉన్నట్టు లెక్క. దర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళెవ్వరూ కూడా మనకు గురువులు కాదు, మనకు దేవుళ్ళు కూడా కాదు. దర్గాలకు వెళ్ళడం మానండి, peerlapanduga చేసుకోవడం మానండి. స్వస్తి.